సో నేనైతే మొత్తం అటు తిరిగి ఇటు తిరిగి అయితే ఒక మంచి డ్రెస్సెస్ అయితే తీసుకున్నా. సో మా బామ్మర్ది కోసం అయితే. సో ఇంకా కంప్లీట్ అయిపోయింది. సో ఈయనదే అనమాట ఈ ఈవెంట్ మొత్తం, ఈయన మెయిన్ క్యాండిడేట్ అనమాట. ఈయన పేరు ఎడ్వర్డ్ రాజ్ అనమాట, సన్ ఆఫ్ కర్ణాకర్ మామ అనమాట. కంటే ముందు
అంకుల్స్ వీడియో అన్నమాట.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no
present నేనైతే మన సోమాజిగూడలో ఉన్న మీ అండ్ మామ్ స్టోర్కి అయితే వచ్చేసిన. సో ఎందుకు వచ్చేసిన అంటే మా మామకైతే కొడుకు అయితే పుట్టాడనమాట. సో 3 మంత్స్ అయితే అవుతుంది. సో ఆ బాబుకి నేమ్ సెరమనీ ఫంక్షన్ అయితే చేస్తున్నారనమాట. సో దానికోసం అయితే వచ్చా. ఇలాంటి బ్యాగులని సైడ్లో పెట్టాలి కదా, ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, చూసి చూడనట్టు వదిలేయాలన్నమాట. కదలకుండా ఉండను అక్కడే. ఓకే చూసుకోండి మామ, ఇక్కడైతే మంచి మంచి ఉయ్యాలలు 0 to 3 months, 0 to 6 months, 0 to 9 months, below 1 year పిల్లలకి, అది అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ చిన్న పిల్లలకైతే ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, నేనైతే మొత్తం కూడా సో తిరిగాను అనమాట దీంట్లో. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ కాడ. సో మీకు దగ్గరలో సోమాజిగూడలో ఉంటే మాత్రం ఈ స్టోర్ని అయితే ఖచ్చితంగా చూడండి, మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి వీళ్ళ కాడ. సో నేనైతే మొత్తం అటు తిరిగి ఇటు తిరిగి అయితే ఒక మంచి డ్రెస్సెస్ అయితే తీసుకున్నా. సో మా బామ్మర్ది కోసం అయితే. సో ఇంకా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో అమీర్పేట నుంచి బాలాజీ నగర్కి. సో ఇక్కడ ఈ రూట్ మాత్రం మామూలుగా లేదు, ఎందుకంటే ఇది మొత్తం కూడా ఆర్మీ అండర్లో ఉంటుంది అనమాట ఈ రోడ్డు. సో టోటల్గా ఆర్మీలో ఇంతకుముందుకు వాడిన వెహికల్స్ కానీ, సో అక్కడ మొత్తం ఎవరికి ఆర్మీ వాళ్ళ సపరేట్ సపరేట్ డిపార్ట్మెంట్స్కి అన్నీ ఉన్నాయి. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఇది ఒక వెపన్ వెహికల్ అయితే ఉంది కదా. సో దీని పేరు నాకు కరెక్ట్గా తెలీదు, బట్ మేమైతే ఇక్కడ ఉందని చెప్పేసి అయితే ఇక్కడ ఒక ఫోటోషూట్ అండ్ పెట్టుకున్నాం ఇక్కడ. సో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం, భలే ఉంది ప్లేస్ అయితే ఇక్కడ. సో ఇలాంటి వెహికల్ దగ్గర నుంచి చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైం అనమాట, అద్దిరిపోయింది. సో ఇంకా మా అన్న నేనైతే కలిసి వెళ్తుంటే ఇది కనిపించడం వల్ల ఇక్కడ ఆగైతే ఒక ఫోటో షూట్ అయితే వేసుకున్నాం. సో ఇంకొక వీడియో కూడా వచ్చేసింది మాకైతే. సో ఇంకా ఇలా దీన్ని అయితే మేము కంప్లీట్ అయితే చేసుకొని ఈ రూట్ అంతా కూడా ఆర్మీ వాళ్ళదే ఉంటుంది. ఇంకా చూడండి ముందు ముందుకు వెళ్తుంటే ఇంకా సో ఆర్మీ వాళ్ళ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కానీ అవన్నీ కనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఆర్మీ వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు వాళ్ళ డ్యూటీకి.
సో ఇంకా వాళ్ళ ట్రైనింగ్ సెంటర్స్ కానీ, సో వాళ్ళ కోచింగ్ సెంటర్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ Z984 army helicopter అయితే ఉంది ఇక్కడ. సో దీని పేరు ఇక్కడ ఫా అంట, FAE. So ఇక్కడనైతే ఇంకా ప్లేన్ అయితే ఒకటి ఉంది చూడండి, అద్దరిపోయినాయి. సో అక్కడ ఎంతమందికి వాడినాయి కానీ, సో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ఆర్మీ వాళ్ళ ట్రైనింగ్లో ఎలాంటివి ఉందని చెప్పేసి బొమ్మలు అయితే ఉన్నాయి. సో మొత్తానికైతే మనం అయితే ప్రోగ్రామ్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇది ఒక చర్చ్ అనమాట ఇది. సో ఈ చర్చ్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. సో ఇక్కడ డెకరేషన్ కూడా అద్దరిపోయింది కదా మా బామ్మర్ది కోసం అయితే. సో ఇది మా కర్ణాకర్ మా ఫ్యామిలీ అనమాట. సో ఇక్కడ బాబుని అయితే ఉయ్యాల వేశారు ఇక్కడ. సో ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో నేమ్
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈ మధ్యకాల సమయంలో మీరు మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you so very much. అలాగే ఊరు నుంచి చాలా దూరం నుంచి కూడా వచ్చారు. ఇంకా చాలా మంది మిస్సింగ్ కూడా. మేబీ ఆఫ్టర్నూన్ టైం అయ్యేసరికి ఊరు నుంచి ఇక్కడికి రీచ్ అవ్వడానికి చాలా టైం తీసుకుండొచ్చు. బట్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు మిస్ ఇంకా అప్పుడే అన్నట్టు అటు మమ్మీ డాడీ కానీ అక్క బావ కానీ అలానే మిస్ అయిపోయి అన్ని మెడిసిన్స్ బంద్ చేసినాం, హాస్పిటల్ విజిట్స్ అన్ని బంద్ చేసినాం.
Hi hi.
ఇంకా ఎవరు చెప్పినా కూడా లేదు, ఇంకా దేవుడు తప్ప ఇంకా ఏ హాస్పిటల్కి వెళ్ళేది లేదు అని. అక్క ఫాస్టింగ్ ప్రేయర్స్ చేయడం స్టార్ట్ చేసింది. Every Friday fasting prayer start చేసింది.
The father and mother.
so finally ఇంకా ఏ హాస్పిటల్, ఏ డాక్టర్, ఏ మనిషి హెల్ప్ లేకుండా దేవుడి బ్లెస్సింగ్స్తో తప్ప ఇంకెవ్వరు హెల్ప్ లేకుండా దేవుడి బ్లెస్సింగ్స్ తోటి మా ఇంటికి ఈ బుజ్జి.
Hey, ఏడవకు. బాబు ఇదే అనమాట బాబు ఎడ్వర్డ్ రాజ్.
ఇంకా ప్రోగ్రామ్ అయితే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటో తెలుసు కదా, వచ్చే ప్రోగ్రామ్ దగ్గరికి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం, తినాలి కదా. సో ఇంకా మా వాళ్ళంతా కూడా బైక్స్లో ముందున్నారనమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందరం అయితే మళ్ళీ ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఇంకా. సో ఇంకా మెట్లు అయితే ఎక్కేసి ఇంకా తినడమే అనమాట ఇంకా ప్రోగ్రామ్ ఇంకా మనకి. సో తిందామని అయితే మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా పైకి వెళ్తే అక్కడ మేము ఇంకా ఫోటోషూట్ అయితే జరుగుతుందన్నమాట. సో ఫోటోషూట్లో మనం ఉండకపోతే ఎట్లా అని చెప్పేసి అయితే మళ్ళీ నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినా ఇక్కడ. సో ఇంకా చూసేయండి ఇంకా.
మేడం ఫోటోగ్రాఫర్ ఇంక్లూడింగ్
దగ్గర దగ్గర నుంచో చెట్టు కింద కనబడండి.
కనబడతలేదు, ముఖం కనబడతలేదు.
ఇటు ఇటు.
It's click up, click చేయి, కిసిక్ అని కొట్టాల. The YouTuber of వస్తా వస్తుంది. ఓకే ఓకే, అర్థం అన్నమాట. అర్థమా? నువ్వు కూడా స్టెప్స్ ఇవ్వాలి, స్టిల్ మా ఎట్లా ఇస్తుండు అట్లా ఇయ్యాలి. ఈయన అనమాట ప్రోగ్రామ్ అంతా. ఈయన అప్పటిదాకా ఏడిచిండు, ఇప్పుడే మంచిగా ఉన్నాడు తెలుసా.
ఏ బాబు ఇటు చూడు. ఇది అంకుల్స్ వీడియో అన్నమాట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మామ అత్తమ్మ అన్నమాట. The parents of Advait Raj.
So ఫైనల్గా బాబు అయితే నా చేతిలోకి వచ్చిందనమాట. ఇది నా దగ్గర ఉంటే ఏడుస్తున్నాడు. సో ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేద్దాం ఇంకా. సో ఇది మామ వీడియో అయితే. సో ఈ విధంగా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.